హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చేసిన రెసిపీస్ బీరకాయ శనగపప్పు మసాలా కర్రీ చేశాను. టేస్ట్ సూపర్ ఉంటుంది. అలాగే వైట్ రైస్, అలాగే బ్రౌన్ రైస్, వేడి వేడిగా పెరుగు ఇప్పుడే పెట్టాను. అలాగే ఫ్రూట్స్, తాగడానికి వాటర్. ఈరోజు మా రెసిపీస్ ఇవి. ఇవి పండు మిర్చి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కోసుకొచ్చా. మా ఇంటి దగ్గర అయితే ఈ పచ్చిమిరపకాయ చెట్లు చాలా ఉన్నవి. పండు మిర్చి అయిపోయాయి అనమాట. నేను కొబ్బరి పచ్చడి చేద్దామని ఇవి కోసుకొచ్చా. చూడండి, ఎండుమిర్చి అయిపోతున్నాయి. ఓకే అండి, మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.